ఉచిత బస్ అండి. అమ్మలారా అక్కలారా నేను పోతా ఉచిత బస్ అని ఉంటారు కదా, ఆర్టీసీ బస్సు. అదే మీ దగ్గర మహిళలందరికీ కూడా ఆధార్ కార్డు జేబులో ఉంటే లేదా మీ యొక్క పర్సులో ఉంటే బస్సు ఎక్కడైనా ఎక్కచ్చు, ఎక్కడైనా దిగచ్చు. Free free free. ఈ ఫ్రీ అనేది తెలంగాణ మహిళలు ఎక్కడా అడగలే. అసలు తెలంగాణ ప్రాంత బిడ్డలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేటప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో ఆరు గ్యారంటీలు అనేటివి ఉన్నాయి, దానిలో పదమూడు అంశాలు ఉన్నాయనే మేనిఫెస్టో చదివిన దాఖలాలు కూడా లేవు. అయితే మహాలక్ష్మి పేరుతో వచ్చిన అంశం ఏంది అనుకుంటున్నారా? మహాలక్ష్మి పేరుతోని పుణ్యవాణి ఆర్టీసీ ఆగమాగమైంది. ఫ్రీ టికెట్లతో ఖజానా ఖాళీ అయిపోయింది. నెలకు మూడు వందల కోట్లు ఇస్తామన్న సీఎం ఇప్పటి వరకు కూడా పైసా ఇవ్వని సర్కార్. రోజువారీ ఖర్చులకు నిధులు లేక ఇబ్బందులు. కార్గో నుంచి వస్తున్న ఛార్జీలే ఆధారం. ఆక్స్పెన్సీ పెరిగిన ఆర్థిక కష్టాలే. మరో రెండు నెలల దాకా నిధులు కట్టకట్టే. సర్కారు తీరు కొండంత రగం తీసి ఏదో పాట పాడినట్లుగానే ఉంది. ఉన్న నాలికకు మందేస్తే కొండ నాలికే ఊడినట్లుగా ఉచిత బస్సు పథకం తీసుకొచ్చి ఆర్టీసీని దివాలా తీసే స్థాయికి తీసుకొచ్చింది. నెల నెల ఇస్తామన్న పైసలు ఇవ్వకపోవడంతో సంస్థ పరిస్థితి దారుణంగా తయారైందని తెలుస్తుంది. రోజువారీ ఖర్చులకు డబ్బులు లేక సర్కారు పట్టించుకోలేక ఇబ్బందులు పడుతుందని సమాచారం. ఇప్పటి వరకు దాదాపుగా పద్నాలుగు వందల కోట్ల బకాయిలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇవన్నీ ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి ఏర్పడింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఆలోచించుర్రి, అందులో జీరో టికెట్లు అంటే డెబ్బై నుంచి తొంభై శాతం వరకు ఉంటున్నాయని కండక్టర్లే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించుర్రి. Free ticket, free ticket, free free free. R T C బస్సులో మీరు ఎక్కడైనా ఎక్కొచ్చు, మీ యొక్క ఆధార్ కార్డు చూపించి ఎక్కడైనా మీ ప్రయాణం చేయొచ్చు. ఏం జరిగింది ఆర్టీసీ ఫ్రీతోని? ఒకరొకరు జుట్లు పట్టుకొని కొట్టుకున్నారు, కండక్టర్ను కొచ్చిర్రు, కండక్టర్ను తిట్టిర్రు. దాంతోపాటు ఇంటికాడ బోరు కొడుతుందని బీడీలు చేసుకునేందుకు అంటే కొంతమంది ఏంది ఆ బస్సు ఎక్కి ప్రయాణం చేసిన పరిస్థితి, కొంతమంది బోరు కొడుతుందని సిటీకి అట్లా తిరగనీకి వెళ్ళి ఇట్లా నానా రకాలుగా మనం వచ్చిన దినపత్రికలలోనే చూసాం. ఈరోజు ఆర్టీసీకి సంబంధించి నష్టాలలో ఉందని మనం ప్రశ్నించే గొంతుకలుగా చెప్తున్నాం కదా. ప్రభుత్వం సంకనాకే ఒక పత్రిక ఏం చెప్పిందో తెలుసా? ఇగో ఇది చెప్పింది. ఫ్రీ జర్నీతో మహిళల ఆమ్దాని పెరిగింది, ఛార్జీల ఆదాతో నెలకు మూడు వేల నుంచి ఐదు వేల మిగులు, ఆ మొత్తం అంతా సేవింగ్ చేస్తున్న మహిళలు. గతంలో ట్రావెల్సింగ్ ట్రావెలింగ్కే ముప్పై శాతం పైగా ఖర్చు. వర్కింగ్ ఉమెన్ సంఖ్యలోనూ వృద్ధి. రాష్ట్ర అభివృద్ధి చేసిన రాష్ట్ర ప్రభుత్వం చేసిన స్టడీలో వెల్లడి. ఎవర్రా ఇది రాసింది? అరే బాబు, నువ్వు అన్నం తింటున్నావు, పచ్చిగడ్డి తింటున్నావు, లేకపోతే ఇంకేమన్నా తింటున్నావురా గాడిది? ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే పూర్తి స్థాయిలో కూడా ఏదైనా ఉద్యోగం చేసే వాళ్ళే పోతారు. బాయికాడ కలుపు తీసేటోళ్ళు, వ్యవసాయ కూలీలో వాళ్ళు పోరు కదా. రాష్ట్రానికి సంబంధించి మూడు వేలు అని చెప్తున్నావు, మూడు వందల యాభై కోట్లు మీ తాత కడతారా బాడకవు? మీ తాత కడతాడా మూడు వందల యాభై కోట్లు ఆర్టీసీకి నష్టం?
మూడు వేలు నాలుగు వేలు ఏంది మహిళలకు సంబంధించిన ఆమ్దాని పెరిగిందని ప్రభుత్వాన్ని యొక్క సంక నాకు సంక నాకి సంక నాకు మహిళల యొక్క ఆమ్దాని పెరిగిందట. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అంట స్టడీ చేసిందట, ఎక్కడో బయటపడ్డదట. లంగరాతలు దొంగరాతలు, ఎవరిని ముంచుదామని ఇంకే ఎవరిని మోసం చేద్దామని ఈ రాష్ట్రంలో? తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి దయచేసి. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా, నేను చెప్తున్నా కదా, ఒక అనాలోచితమైన నిర్ణయం అది. అది నిజంగా పూర్తిగా కూడా మహిళలకు ఉచిత బస్సు అనేది కొట్టిపారేయాల్సిన విషయం. ఎందుకంటే విద్యార్థులకు సమయానికి బస్సు రావట్లేదు, చాలా చోట్ల బస్సులు ఆపట్లేదు, ఈ బస్సులకు సంబంధించి ఓవర్లోడ్ అవుతున్నది. దాంతో పాటు మనకు తెలంగాణలో ఆర్టీసీ బస్సుతోనే ఆమ్దాని పోవడంతో మూడు వందల యాభై కోట్లు ప్రతి నెల నెల మూడు వందల యాభై కోట్లు ఇవ్వాల్సిన రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఇయ్యలే. వీడు సంకనాకే గాడిది కొడుకు భజన చేస్తాడు, ఫ్రీ జర్నీతోని మహిళల కట్ట ఆమ్దాని పెరిగిందట. ఏంది, ఆ వ్యవసాయ పనులు చేసే కూలీలు పోతున్నారా, వ్యవసాయం చేసే రైతులు పోతున్నారా, ఎవరు పోతున్నారా గాడిది? ఏం రాతాలరని? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? మహిళలకు ఫ్రీ ఆమ్దానితోని రెండు మూడు వేలు మిగులుతాయంటే మీరు తాత సుట్టం ఇస్తాడా మరి నెలకు మూడు వందల యాభై కోట్లు ఆర్టీసీకి? ఆర్టీసీకి మీ తాత సుట్టం ఇస్తాడా? ఎందుకు రాస్తాను వాళ్ళు అంగరాతలు? ఈ దొంగ రాతలు రాసి తెలంగాణ ప్రజల్లో ఇక్కడ ఇదే చోట రైతులకు సంబంధించి ఆత్మహత్యలు రోజు ఉండాలి, లేవు. ఎంత సంకనాకుతున్నాడు అంటే ఈ గాడిద కొడుకు మొత్తం భజననే. అరే నిజం రాయిర్రా, ప్రజలకు నిజాలు తెలవాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు వాస్తవాలు తెలవాలి. నిజమేంది అబద్ధమేంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది ఏంది అనేది ఒక ప్రశ్నించే గొంతుకగా విపక్షంగా ఉండాలి. నేను ఆనాడు ప్రశ్నించినా ఈనాడు ప్రశ్నిస్తున్నా, మళ్ళీ రేపు ప్రశ్నిస్తా. చాలా క్లియర్ కట్, మనం ఎప్పుడూ విపక్షమే. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడంలో కీ రోల్ మనం. కానీ ఏదో పదవుల కోసం, మీ ఓనర్కు మంత్రి పదవుల కోసం ఏం రాతారా వారవి? సిగ్గుండాలి రాయనికి. మూడు వందల యాభై కోట్లు లాస్ అండి ఒక నెలకు. ఈ పెద్ద మనిషి ఉన్నాడుగా రాష్ట్ర ముఖ్యమంత్రి, are tax boss, ఆయన ఇప్పటి వరకు ఇయ్యలేదట, ఇప్పటి వరకు ఇయ్యలేదట. కానీ ఢిల్లీకి వెళ్లాల్సిన మూడు వందల కోట్లు అయితే వెళ్ళినాయి. ఎవరు చెప్పిండు మళ్ళా? మన ఎలేటి మహేశ్వర్ రెడ్డి అన్న చెప్పిండు, కుండ బద్దలు కొట్టిండు. ఆ?